ఓకే, నా పేరు ramesh. మేము కాకినాడ జిల్లాలోని మరి వాలంటీర్ కింద పనిచేస్తున్నాము. మన యొక్క ప్రభుత్వం ఏర్పడాక సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా ఎవరి యొక్క ఉద్యోగం తీసేయము, పదివేల రూపాయలు వేతనం చెల్లించి వీళ్ళు మిమ్మల్ని ఉద్యోగంలో కొనసాగిస్తామని చెప్పారు. ఆ ప్రకారం కూడా మేము వాలంటీర్లు అందరం కూడా కట్టుబడి ఉన్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా అన్నమాట కట్టుబడి వెంటనే మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి గత నాలుగు నెలలుగా మాకు చెల్లించవలసినటువంటి బకాయిల వేతనాలు ఏమైతే ఉన్నాయో అవి కూడా చెల్లించాలి. ఎందుకంటే చాలీ చాలని జీతాలతోనే మేమందరం కూడా కుటుంబాలు పోషించుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇది గమనించి మాకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి. అలాగే కొంతమంది వాలంటీర్లు ఆ రోజు ఎలక్షన్ టైంలో బలవంతంగా రాజీనామాలు చేయడం అనేది జరిగింది. అది కూడా మీరు గుర్తించి వాళ్ళని కూడా తిరిగి విధుల్లోకి తీసుకునే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. తర్వాత జరిగేటువంటి మీ క్యాబినెట్ చర్చలో ఖచ్చితంగా కూడా మా యొక్క వాలంటీర్ల పైన మాకు సానుకూలమైనటువంటి శుభవార్త చెప్తారని మీ పట్ల మేము ఆశిస్తూ మా యొక్క వాలంటీర్ల యొక్క సంఘాల తరఫున మీకు విజ్ఞప్తి అనేది చేయడం జరుగుతుంది. ఓకే, క్యాబినెట్ క్యాబినెట్లోను తర్వాత జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో మా యొక్క వాలంటీర్లకి సానుకూలమైనటువంటి శుభవార్త కానీ మీరు చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటి వరకు లక్ష ముప్పై వేల మంది వాలంటీర్లు రోడ్లెక్కి వీధి పోరాటాలు అనేది చేయడానికి మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ వెనకడుగు వెనకడుగు వేయబోమని మీకు కూడా తెలియజేసుకుంటున్నాం.